వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల పన్నెండవ తారీఖు సోమవారము. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత నామ సంవత్సరం ఉత్తరాయణం, అలాగే శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తదియ తిథి. ఈరోజు పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నది. రాత్రి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కూడా పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నది. అయితే ఈ రోజుకి ఉన్నటువంటి ప్రత్యేకతను గనక గమనిస్తే ఈరోజు తదియ ఉన్నటువంటి రోజు. అయితే శ్యామలా నవరాత్రుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. శ్యామలా నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారిని నకులి శ్యామలాదేవిగా లేదా నకుల శ్యామలాదేవిగా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా ఈ నకుల మాత ఎవరు అంటే నిజానికి మనకి భండాసుర వధ జరుగుతూ ఉన్నప్పుడు అమ్మవారి యొక్క సైన్యంలో ఉండేటువంటి వారందరే వీరందరూను. నకులాదేవి ఏం చేస్తుంది అంటే దృష్టి దోషాలను తీసేస్తుంది. మరి ఆ నకుల శ్యామలాదేవి రూపంలో గనక మనం అమ్మవారిని ఈరోజు గనక ఆరాధన చేయగలిగినట్టయితే శ్యామలాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. సరే, మనం అవన్నీ చేయలేమనుకున్నటువంటి పక్షంలో ఓం నకుల శ్యామలాదేవ్యై నమః, శ్రీం నకుల శ్యామలాదేవ్యై నమః అనేటువంటి మంత్రాన్నైనా సరే మనం పఠించవచ్చును. శ్యామలా దండకాన్నైనా సరే మనం పారాయణ చెయ్యాలి. అలాగే ఏ రూపంలో ప్రార్థన చేయాలి అంటే నకుల శ్యామలాదేవిగా ప్రార్థన చేస్తే ఈరోజు మంచి ఫలితం వస్తుంది. అలాగే ఈరోజు తదియ పూర్వభాద్ర నక్షత్రం, శివం తైతుల గరజి అనేటువంటి యోగకరణాలు ఉన్నాయి. పూర్వభాద్ర నక్షత్రానికి ఒక పాదానికే శాంతి ఉంటుంది కాబట్టి నవజాత శిశువులు ఎవరు జన్మించినా స్వల్ప దోషంతో శాంతి చేసుకోవాలి. అలాగే ఈరోజు అమృతకాలం పగలు పన్నెండు పన్నెండు లగాయతు ఒంటి గంట నలభై ఒకటి వరకు అమృతకాలం ఉన్నది. అలాగే పగల దుర్ముహూర్తం ఉన్నది పన్నెండు ముప్పై ఏడు లగాయతు ఒంటి గంట ఇరవై రెండు వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. అంటే అమృ అమృత కాలంలోనే దుర్ముహూర్తం కూడా పడింది కాబట్టి జాగ్రత్త చూసుకోవాలి. పునర్దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు లగాయతు మూడు గంటల ముప్పై తొమ్మిది. సాధ్యమైనంత వరకు సోమవారం నాడు ఎప్పుడైనా సరే పన్నెండు టు మూడున్నర అనేటువంటి పీరియడ్ అది దుర్ముహూర్తంతో ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఏమీ చేయకూడదు. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఉన్నటువంటి పరిస్థితిని కనుక మనం చూస్తే ఈరోజు కొన్ని వాటికి ముహూర్తాలు అవి ఇవ్వడం కూడా జరిగింది. కొన్ని లగ్నాలకి, మరీ ముఖ్యంగా మేషాది లగ్నాలకి ముహూర్తాలు అవి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా దాయకంగా ఉంటుంది. అలాగే ఈరోజు వారాధిపతి అలాగే నక్షత్రాధిపతి అయినటువంటి చంద్రగురుల యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేసినప్పుడు చంద్రబలం ఉండేటువంటి రాశుల్ని చూస్తే మేషరాశి కానివ్వండి, వృషభ రాశి కానివ్వండి, కన్యారాశి కానివ్వండి, అలాగే ధనురాశి కానివ్వండి, కుంభం కానివ్వండి, వీరికి ప్రత్యేకించి ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అవి కూడా తలపెట్టి ఉన్నారో వారు చక్కగా ఈరోజు సూర్యారాధన చేయడం ద్వారా, అలాగే ప్రత్యేకించి ఈరోజు పాలు, పెరుగు, పంచదార ఇటువంటివి దానం చేయడం ద్వారా కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు ఈ సోమప్రదోషంలో అనగా ఈరోజు పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నది, ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం, రుద్రాంశ సంభూతుడు కాబట్టి సోమవారం రుద్రునికి ప్రీతైనటువంటి రోజు కాబట్టి ప్రదోష కాలంలో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారు. స్వస్తి.